ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఎంసెట్ పాలిసెట్ ఏబీఆర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మెగా పేరెంట్స్ డే వేడుకలు కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశ కార్యక్రమాలు ఘనంగా జరిగినవి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ చందక శ్రీను అధ్యక్షతన ప్రధానోపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు అనే నినాదంతో జరిగిన కార్యక్రమానికి మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవి రాజు ప్రముఖ వ్యాపారవేత్త తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగ వెంకట కృష్ణారావు ఎస్ఐటి రామకృష్ణలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయుడు వేణుగోపాల్ మాట్లాడుతూ విద్యార్థులు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు సమన్వయంతో విద్యార్థుల పట్ల శ్రద్ద చూపితే అభివృద్దిలోకి వస్తారని తెలియజేస్తూ పాఠశాలలో ఉన్న సౌకర్యాలను గూర్చి వివరించారు వెలగ వెంకట కృష్ణారావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయని మంచి ఉపాధ్యాయులు ఉన్నారని కార్పొరేట్ స్థాయిలో గవర్నమెంట్ పాఠశాలలో కూడా విద్యను అందిస్తున్నారని తెలియజేశారు చిరంజీవి రాజు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగులు వస్తాయని ప్రైవేట్ స్కూళ్లలో పిల్లలను చదివిస్తే వారికి కట్టిన ఫీజులతో వారి యొక్క పాఠశాలలను అభివృద్ధి చేసుకుంటారు కానీ సరైన విద్యను ఇవ్వలేరని అర్హత కలిగిన ఉపాధ్యాయులు ఉండరని తెలియజేశారు ఎస్ఐ రామకృష్ణ మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులు దేశ భవిష్యత్తు యువత మీద ఆధారపడి ఉంటుందని పాఠశాల స్థాయి నుండి విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని ఎటువంటి చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలని విద్యార్థులకు సూచించారు ఎస్ఎంసీ కమిటీ సభ్యురాలు బి విక్టోరియా రాణి మాట్లాడుతూ పేరెంట్స్గా పిల్లలకు క్రమశిక్షణ నేర్పించాలని ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్లకు బానిస అయిపోతున్నారని వారికి ఫోన్ అందుబాటులో లేకుండా చేయాలని అన్నారు ఎస్ఎంసీ కమిటీ చైర్మన్ శ్రీను మాట్లాడుతూ మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచించుకోవాలని మన పిల్లలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే ఉపాధ్యాయులు మాత్రమేనని ఎల్లప్పుడూ ఉపాధ్యాయులను గౌరవించుకోవాలని సూచించారు అనంతరం పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు విద్యార్థులు తయారు చేసిన కళాఖండాలు ఆహుతులను ఆకర్షించాయి ఉపాధ్యాయులు విద్యార్థులు తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించారు అనంతరం బహుమతి ప్రదానం చేశారు ఈ కార్యక్రమానికి కె నాగభూషణం మాస్టర్ హోస్ట్ గా వ్యవహరించారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆరోగ్య సిబ్బంది ఎస్ఎంసీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు communication and their growth and development is very important for parents the parents know about some child's and some other parents were not know about their child's so all child's and parents and teachers will know about their children's this day we conduct mega parents day meeting why we discuss about mega parents day meeting today we will discuss about mega parents meeting about progress holistic pro progress and strengths and areas when where the where they can improve our teachers can have prepare well to provide prepare well to provide a with care with, with a cl clear, clear picture of your haryana and dream will travel to space education. she graduated from taro school in karnal, then went to land engineering college and earned a master degree in the united states. she later earned a phd in the united states aeronautical space engineering. నాసా ఇన్ నైన్టీన్ నైన్టీ సెవెన్ నాసా సెలెక్టెడ్ కల్పనా చవల్ అవర్స్ బాయిన్ హర్యానా అండ్ డ్రీమ్ ట్రైనింగ్ యాజ్ అస్ట్రోనర్ థ్యాంక్ యూ టుసెస్లు అందజేస్తున్నా ఒకసారి మనం ప్రైవేట్ స్కూల్కి మనకి వ్యక్తి ఒకసారి మనం ఆలోచించండి మనం ఊళ్ ఏజ్ చేస్తామంటే ఏదో బస్సు వస్తుంది ఆ బస్సుకు పిల్లల్ని ఎక్కించాలి ఏదో సరదా క్యారేజీకి పంపిస్తున్నాం లాభత్వం కూడా కని చేస్తున్నారు కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది కూడా మనం ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ పక్క వాళ్ళకు కూడా చెప్పవలసిన పని ఏర్పడదు ఎందుచేతంటే మనం మన గవర్నమెంట్ స్కూల్స్ని మాత్రమే అభివృద్ధి చెందుకోవాలి ఎందుకు అభివృద్ధి చెందాలని అంటే ఇక్కడ మనం చదువుకున్న వాళ్ళలో ఎక్కువ మంది మంచి ఉద్యోగాల్లో ఉండి మంచిదానికి చెందిన ఎంచేతంటే ఇక్కడికి మీకు చదువు చెప్పే వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్స్ అంటే బాగా చదువుకున్న వాళ్ళే మీ దగ్గరికి మీ పిల్లలకి చదువు చెప్పడానికి వస్తారు అదే ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి మీరు ఇచ్చిన డబ్బులతోటి ప్రైవేట్ స్కూల్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న టీచర్స్ కొద్ది మంది మాత్రమే చదువుకున్న వాళ్ళు ఉంటారు కొద్దిమంది తక్కువ ఉంటుంది దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఉంది ఈ విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచించవలసిన విషయం ఉంది అలాగే ఇక్కడ నేను చదివిన వాళ్ళలోని మీ ది ఇక్కడే చదివారు అలాగే మన ఎర్రాబాద్ మాస్టర్ ఇక్కడే చదివారు నేను ఇక్కడే చదివాను చేత నేను ఇక్కడ చదివి ఏ విధంగా అయితే ఇక్కడ చదివిన వాళ్ళు నాకంట ఇక్కడ ముందు చదివిన వాళ్ళు చాలామంది డాక్టర్లు అవ్వరు ఇంజనీర్లు అవ్వరు ఎస్ఏలు అవ్వరు సీఏలు వేరు ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా సకిల్ హాస్పిటల్ కూడా చేసిన వాళ్ళు ఉన్నారు మన స్కూల్లో చదివిన వాళ్ళు అదేవిధంగా మీ పిల్లలు కూడా అదే వృద్ధిగా చేయాలి చదవాలి చెయ్యాలి మన స్కూల్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనే ఉద్దేశం మీరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆరోగ్యం మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చెప్పి దాన్ని ఆ విధంగా మనం అభివృద్ధి చెందితే ఈవేళ మనకు ఉన్నటువంటి మూడు వందల అరవై మూడు వందల తొంభై మూడు మంది ఉండేవారు మేము చదువుకునే రోజులో నాలుగు వందల యాభై మంది ఉండేవాళ్ళు ఇప్పుడు ఇంకా తగ్గారు మధ్యలో ఇదే స్కూల్లో నేను ఎంపీపీగా చేసినప్పుడు ఎంతో ముఖ్యమైనది ఏంటంటే ఒకప్పుడు నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ త్రీ ఇయర్స్ ఇదే స్కూల్లో చదువుకున్నాను ఇటువంటి ఇటువంటి పరిస్థితి అప్పట్లో లేదు మేము చదువుకుండా ఉన్నా సరే మాకు తోడ్పాటును అందించే గవర్నమెంట్ లేదు అలాగే పేరెంట్స్ కూడా సపోర్ట్ అప్పట్లో ఉండేది కాదు ఈరోజు చాలామంది పేరెంట్స్ అందరూ కూడా చాలా విజృంభులయ్యి ఈరోజు ప్రతి ఒక్కరిని చదివించడానికి ముందుకు వస్తున్నారు అలాగే గవర్నమెంట్ సపోర్ట్ కూడా చాలా మంచిగా చేస్తుంది ప్రతి కార్యక్రమం కూడా పిల్లలకి ఏ విధమైన అవసరాలు ఉన్నా అలాగే టీచర్స్ కూడా మంచి మంచి టీచర్స్ని వేయడం అలాగే ఒక ఉదాహరణ ఏంటంటే ఈవేళ ప్రైవేట్ హాస్పిటల్లో దొరకని మందులు గవర్నమెంట్ హాస్పిటల్లో దొరుకుతాయి అట్లాగే ప్రైవేట్ స్కూల్లో దొరకని విద్య ఈవేళ గవర్నమెంట్ స్కూల్లో దొరుకుతుందంటే ఎంతో మంచి టీచర్స్ అపాయింట్ చేసి ఎంతో మంచి టీచర్స్ అపాయింట్ చేసి గవర్నమెంట్ స్కూల్లో లో జరుగుతున్నటువంటి విద్య గురించి ప్రోత్సహించినటువంటి మా శ్రీజీ రాజు గారు గజ క్లాస్ కొట్టండి ప్రైవేట్ స్కూల్లో లో విద్య ప్రైవేట్ స్కూల్లో దొరికని విద్య మన గవర్నమెంట్ స్కూల్లో లో దొరుకుతుందంటే దాన్ని వినియోగించుకునే ఉద్దేశం మనం ఎంతో పెంపొందించుకొని నైపుణ్యం సంపాదించి ఈరోజు ప్రతి ఒక్క నాయకుడిగా ఎదగాలన్నా అలాగే బిజినెస్లో ఎదగాలన్నా లేదు ఉద్యోగంలో మంచి ఉన్నత స్థాయికి రావాలన్నా పునాది పడేది ఎప్పుడు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే పునాది పడుతుంది సక్సెస్ రేట్ కూడా సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ స్కూల్ నుంచి వెళ్ళిన విద్యార్థులకే గవర్నమెంట్ స్కూల్ నుంచి వెళ్ళిన విద్యార్థులకే ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నత పదవుల్లో ఉన్నారు ఆ విషయం మీకు తెలియజేసుకుంటున్నాను మరొకసారి ఏంటంటే పేరెంట్స్ టీచర్స్ అందరూ కూడా అన్యోన్యంగా ఈ పాఠశాలను అభివృద్ధి చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను అంతేకాకుండా మా మా సహకారం ఎప్పుడు కూడా ఈ జడ్పీ హై స్కూల్కి ఎప్పుడు కూడా మీకు ఏ విధమైన లోటు ఉన్నా సరే నా దృష్టికి తీసుకొస్తే నా వంతు సహాయ సహకారాలు అందించడానికి నేను ఎప్పుడు ముందుంటాను అని తెలియజేసుకుంటున్నాను ఈ మెగా పేరెంట్స్ డే అంటే మన పిల్లల భవిష్యత్తు గురించి మనమే ఆలోచించుకోవాలండి మనం ఎప్పుడైనా పిల్లల్ని మాస్టర్ ఏమైనా తిట్టినా కొట్టినా ఎందుకు కొట్టారు ఏంటి అనేది ఏమీ అడగం డైరెక్ట్ మాస్టర్ మీద గొడవ వచ్చేస్తున్నాం అది ఎందుకు వచ్చేస్తున్నాం ఏంటన్నది ఎవరు అడగరు మనం తెలుసుకునేది ఏంటంటే మనం పిల్లల్ని కన్న తర్వాత ఐదు సంవత్సరాలు అయ్యాక పిల్లల్ని బడిలో వేసాక మన బా పిల్ల మన పిల్లల బాధ్యతలు తల్లిదండ్రుల కంటే గురువు గురువుగారే ఎక్కువ తీసుకుంటారు ఎందువల్లంటే బాధ్యత అంతా వాళ్ళనే పెట్టేస్తున్నాం మనం వాళ్ళు అటువంటి అయినప్పుడు మనం తీసుకున్న బాధ్యత వాళ్ళు తీసుకుంటున్నప్పుడు మన పిల్లల్ని తిట్టినా కుట్టిన ఒక బాధ్యతలో ఒక క్రమశిక్షణలో పెడుతున్నారు అప్పుడు మనం ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు వచ్చి మన మాస్టర్ని ఏమండి ఏమైందని అడిగి ప్రాసెస్ తెలుసుకోవాలండి ఏం చేతంటే మన పిల్లల్ని కొట్టేసేరు తిట్టేసారు మన పిల్లలు మనకు గారమే కానీ లైఫ్లో మనకి గారం అదే గారం గురువు గురువుగా మాస్టర్లు కూడా ఇస్తే మనకి ఏం ఉండదండి వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది అందువల్ల మన మాస్టర్ని ఇప్పుడు గౌరవించాలండి తల్లిదండ్రులుగా మన బాధ్యత తీసుకోవాలండి తర్వాత వచ్చి మన మన టీవీ రిపోర్ట్ అయిన అప్పటి మండగారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ మరి ఇలాంటి సమయంలో ఇప్పుడు రెండు ఎగ్జామ్స్ జరిగాయి ఆ ఎగ్జామ్స్ మార్కులన్నీ కూడా మీకు ఇప్పుడు సేపు అటు క్లాసులో ఉన్నటువంటి వివరించడం జరిగింది ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ మార్క్స్ మీ పిల్లల అభివృద్ధి గురించి ఉపాధ్యాయులు కూడా చక్కగా వివరించారు మరి ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్యమైన అంశం మన పాఠశాలని అభివృద్ధి చేసుకోవటం పాఠశాల పరిస్థితి శుభ్రంగా ఉంచుకోవటం మన పిల్లల భవిష్యత్తు కోసం మాకు మీరందరూ అందరూ సూచనలు ఇవ్వటం ఇంకా చేస్తే బెటర్గా ఉంటుంది ఇప్పుడు మా పాఠశాలకు జరిగినటువంటి అభివృద్ధిని మీ అందరికీ తెలియజేస్తాను ఇంకా మీరు సూచనలు ఇచ్చింది మీ ఊరు మీ గ్రామం మీ స్కూలు దీని అభివృద్ధి ఇంకా మనకు సహకరించడానికి పెద్దలు ఎప్పుడూ ముందే ఉంటున్నారు ఏ వెంట వెంటనే వేలల్లో విరాళాలు కూడా ఇస్తున్నారు మరి వారందరికీ కూడా మేమంతో ఉన్నాం మరి వేళ జరిగేటటువంటిది రాజకీయ సమావేశం కాదు ఇది తల్లిదండ్రులు డోనర్సు పేరెంట్స్ మనందరం కలిసి బడి అభివృద్ధి కోసం చర్చించుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి వేదిక ఇది మేము ముఖ్యంగా మన పాఠశాల అభివృద్ధిని ఇప్పటివరకు ఏం జరిగినది నేను వివరిస్తాను పాఠశాల పేరు జెక్హెచ్ స్కూల్ జెక్ఈపిహెచ్ స్కూల్ కోటనందూరు హెచ్ఈ ప్లస్ మరి మన అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం మనకి ఇంటర్మీడియట్ కూడా ఫస్ట్ ఇయర్ రావడం జరిగింది ఇరవై మూడు మంది జాయిన్ అయ్యారు ఇక్కడే ఉన్నారు పిల్లలు కూడా పక్క గ్రామానికి వెళ్ళి పక్క టౌన్స్కి వెళ్ళి కష్టపడి చదువుకోనవసరం లేకుండా పైన ఆరు గదులు వేయడం జరిగింది ఆరు గదుల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి సరిపోయేలాగా సిఈసీ ఎంపీసీ అనే రెండు గ్రూపులు స్టార్ట్ చేసాం ఆల్రెడీ సిఈసీలో తొమ్మిది మంది ఎంపీసీలో పదమూడు మంది మొత్తానికి ఇరవై మూడు మంది పద్నాలుగు మంది ఇరవై మూడు మంది మొత్తం జాయిన్ అయ్యారు పంతొమ్మిది మంది ఖర్చులు ఫీజులు కట్టారు మరి వచ్చే సంవత్సరం కనీసం అంతమంద ఉంటే ఇక్కడ నిలబడుతుంది ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది మీరు వెళ్ళండి అని మన కాకినాడ జిల్లా ఎస్పీ గారు మాకు ఆదేశించడం జరిగింది ఇందులో ముఖ్యంగా ప్రధాన ఉద్దేశం ఏంటంటే స్కూల్ పిల్లలు నేటి బాలులే రేపటి పౌరులు పౌరులు అంటే వీరందరి యొక్క చేతుల్లోనే మన దేశం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది మీరు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఈ యొక్క యువత వారు చేసే కార్యకలాపాలు కానీ భవిష్యత్తులో వారిని నడుచుకునేటువంటి నడవడిక కానీ దీనిపైనే రాష్ట్ర భవిష్యత్తు కానీ గ్రామం నుంచి దేశ భవిష్యత్తు వరకు కూడా సమాజం అనేది ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రస్తుతం మేము అందరం కూడా చూస్తూనే ఉన్నాం చిన్నపిల్లలు ముఖ్యంగా స్కూల్ స్టేజ్ నుంచి కూడా అక్కడక్కడ చూస్తున్న గంజాయి చాక్లెట్లని డ్రగ్ అని ఈ యొక్క మత్తు పదార్థాలకి వారికి తెలియకుండానే వారిని బానిస చేయడం దీన్ని గురించి మనం అంత ఈజీగా తీసుకోకూడదు మత్తు పదార్థాలు ఒక్కసారి పిల్లలందరూ నా వాయిస్ వినిపిస్తుందా గుడ్ అందరూ ఒక్కసారి వినండి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది మీకోసం మేము మాట్లాడడానికి వచ్చాం లాస్ట్ వన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేది మీకోసం మన సమాజం కోసం డ్రగ్స్ నిరంతరం కోసం మనకి ఈ యొక్క డ్రగ్స్ ఏదైతే ఉందో ఈ మత్తు పదార్థాలను కంట్రోల్ చేయడానికి ఈగల్ ఈగల్ అనేటువంటి వ్యవస్థను తీసుకురావడం జరిగింది ఈగల్ అన్న మీ అందరికీ తెలియాలి ఈగల్ గురించి అంటే ఈ యొక్క మత్తు పదార్థ గంజాయిని నిర్మూలించడం కోసం ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ వారిచే స్పెషల్గా ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఫామ్ చేసి జిల్లాకు ఒక స్పెషల్ టీమ్ను ఫామ్ చేసి వీరు బాధ్యత ఏంటంటే పూర్తిగా గంజాయిని నిర్మూలించి గంజాయి అమ్మేటోళ్ళు గంజాయి రవాణా చేసేటప్పుడు పట్టుకొని వారిని కోర్టులో సరెండ్ చేసిన తర్వాత కూడా వీటికి మళ్ళగా ఈ యొక్క ట్రైలు అంటే కేసు విచారణ అనేది త్వరగతన పూర్తి చేసి వారి శిక్ష పట్టడం కోసం దేశంలోని మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఈగల్ అనే వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఈగల్లో అంటే ఇందులో ఎస్పీ స్థాయి అధికారి నుంచి కానిస్టేబుల్ స్థాయి అధికారి వరకు కూడా ప్రతి జిల్లాకు ఒక టీం స్పెషల్ టీం మాటది కేవలం వీళ్ళు డ్రగ్స్ పైన ఈ గంజాయి నిర్మూలన భాగంగానే ఇది నిర్వహణ చేయడం జరుగుతుంది స్పెషల్గా ఫోకస్ చేయడం జరిగింది పిల్లలందరూ కూడా విద్యార్థులు తెలుసుకోవాల్సిన తెలుసుకోవాల్సింది ఏంటంటే స్కూల్లో కొన్ని విషయాలు అబ్జర్వ్ చేయడం జరిగింది మేము దాని గురించి ఒక మ్యాటర్ కూడా మన విద్యాశాఖ మంత్రివాదిలో మాకు పోలీసు వారికి ప్రతి స్కూల్లో వెళ్ళి చెప్పని చెప్ చెప్పారు దీని గురించి అర్థం చేసుకుంటారని చేసుకుంటారు వెళ్ళి చూసినట్లయితే పెద్ద పెద్ద టీవీలు మొత్తం వర్క్ అంతా కూడా ఆన్లైన్లో కూడా చేయించే కెపాసిటీ కూడా ఇచ్చారు మీకు చక్కటి ఉపాధ్యాయులు ఇచ్చారు అటువంటి మీరు ఎంతో జాగ్రత్తగా చదవాలి మధ్యాహ్న భోజన పథకం కూడా అప్పట్లో లేదండి సంవత్సరం అంతా కష్టపడి చదివితే ఒక నలభై ఐదు రూపాయలు స్కాలర్షిప్ వచ్చేది ఆ స్కాలర్షిప్ కోసం చాలా కష్టపడేవారు జనాలందరూ కూడా పిల్లలందరూ కూడా ఎంత చదివినప్పటికీ ఇప్పుడున్న ఫెసిలిటీస్ ఏమీ లేవు అప్పుడు కానీ ఇప్పుడు మీకు చాలా ఫెసిలిటీస్ ఉన్నా మీరు చాలామంది ఎందుకో ఇర్రెగ్యులర్ అయిపోతున్నారు మరి నేను ఒక పేరెంట్గా చెప్తున్నాను మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివేస్తున్నారు ఎంతో దూరం నుంచి మీరు స్కూల్కి వస్తున్నారని మీకు చాలా కష్టపడి కష్టపడి పని చేసి మీకు సైకిల్ కొనిస్తే మీరు దారిలో ఆ సైకిల్ ఎలా తొక్కుతున్నారంటే నేను బ్యాంక్ ముందు షాప్ దగ్గర నుంచి చూస్తున్నాను నిన్నటి తినే సిక్స్త్ సెవెంత్ స్టూడెంట్స్ ఇతర చూసే నేను

భవిష్యత్తు తరీ అమ్మఒర కు భవిష్యత్తు తరాలి అమ్మఒీ హిండల కుండల సఫరి